ప్రతి పుట్టినరోజు మీ అందరి మధ్యలో ఇలా జరుపుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది డేట్ మార్చమని అడిగినా కూడా నాకు కూడా ఇష్టం లేదు. ఎందుకంటే ప్రతి పుట్టినరోజు ఇట్లా జనాల మధ్యలో ఎప్పటికీ ఆంజనేయులు గారికి జరగాలని చెప్పి మా ఫౌండేషన్ నిర్ణయం. అలా తప్పకుండా ప్రతి సంవత్సరం రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఆంజనేయులు గారు కానీ మా కుటుంబం కానీ ఎప్పుడు కూడా ప్రజాసేవలో ముందుంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆంజనేయులు గారు స్వయంగా ఎదిగినటువంటి వ్యక్తి, ఎంతో మందికి దాదాపు 5,000 మంది పైగా మరి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి. ఒక వ్యాపారాన్ని స్థాపించి ఎంతో మందికి ఉపాధి కల్పించారు. అలాగే రాజకీయాల్లోకి వచ్చిన ఎటువంటి మచ్చ లేకుండా, ఎదుటి వాళ్ళు ప్రత్యర్థులు కూడా తిట్టుకోవడానికి కూడా ఆస్కారం లేకుండా, ఎందుకంటే వాళ్ళు తిట్టే తిట్లు మీరు వినే ఉంటారు, మొక్కలోడు రకరకాలుగా తిట్టడానికి కూడా ఆస్కారం లేకుండా, ఒక మచ్చ కూడా, చిన్న మచ్చ కూడా లేకుండా మరి ఉన్నటువంటి ఆంజనేయులు గారు మా కుటుంబంలో ఉండడం మాకు చాలా ఆనందంగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. అంతేకాదు, ఇక ముందు కూడా ఇందాకనే మాట్లాడుకున్నాం, ప్రతి సంవత్సరం ఇంకా ప్రతి సంవత్సరానికి ఇలా ఏర్పాటు చేయకుండా ఇంతమంది ఇబ్బంది పడకుండా ఎక్కడా కూడా ప్రతి మండలానికి మండలం వైజ్గా ప్రతి 2 నెలలకి పెట్టడం జరుగుతుంది మన క్యాంప్స్. ఎందుకంటే ఎక్కువ మంది ఇంకా ఈ సంవత్సరం ఈ మాత్రం ఉన్నారంటే మేము ఇంకా ప్రతి వారం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల చాలా బెటరు. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి మండలం, నెక్స్ట్ ఇయర్ కూడా కాదు, రేపు 2 నెలల నుంచి ప్రతి 2 నెలలకి మండలం స్థాయిలో కూడా నిర్వహించడం జరుగుతుంది ఈ క్యాంప్స్. అలాగే చంద్రబాబు గారు ఈ మధ్య మీ అందరికీ తెలుసు, P4 అంటే పేదవాళ్ళు లేకుండా ఉండాలి, అందరూ కూడా లేదు చదువుకోవడానికి కూడా డబ్బులు లేవనే పరిస్థితి లేకుండా విద్యార్థులకి మరి చదువుకోవడానికి కానీ, అలాగే మనకి కుటుంబంలో ఏ ఇబ్బంది ఎదురైనా వాళ్ళకి అండగా ఉండాలి అని చెప్పి P4 పెట్టడం జరిగింది. అందులో దాని ద్వారా కూడా మన ఫౌండేషన్ దాంట్లో కూడా ముందుంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మా కుటుంబానికి ఆంజనేయులు గారి బలము.